Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని తాటకావధ అని విశ్వామిత్ర మహర్షి రామునితో ఈ రాక్షసిని చంపివేయుడని ఆజ్ఞాపించెను. ఆ మాటలు విని శ్రీరాముడు చేతులు జోడించి ఇట్లు మాట్లాడెను. తండ్రి ఆజ్ఞ చేతను తండ్రి మాటపై గౌరవము వలనను మీ మాట కనుకను సందేహింపక చేయదగిన పని ఇది. అయోధ్యను గురువుల మధ్య మహాత్ముడు మా తండ్రి శాసించుట వలనను బ్రహ్మవాదివగు నీ శాసనమును తాటకావదయను శ్రేష్ఠ కార్యమును నిస్సందేహముగా చేసెదను. మరియు గోబ్రాహ్మణుల మేలు కొరకు దేశక్షేమము కొరకును మహానుభావుడగు నీ మాటను నెరవేర్చుటకు సిద్ధముగానున్నాను అని ఇట్లు పలికి వింటి మధ్య భాగమును పిడికిలితో పట్టుకొని దిక్కులు పిక్కటిల్లినట్లు ధనుష్టాంకారమునర్చెను. ఆ ధ్వనికి తాటకావన మండలి వారందరూ భయముతో వణికిపోయిరి. తాటకా మిక్కిలి కోపించినదై ధ్వని వచ్చిన వైపుగా పరుగిడి వచ్చెను. వికృతాకారము వికృతముఖము కలిగి కోపించి ఉన్న తాటకను చూచి రాముడు లక్ష్మణునితో ఇట్లనెను: లక్ష్మణ, భీకరమైన యక్షిని శరీరమును చూడుము. భయపడు వారి హృదయములు ఈ రూపమును చూడగానే బ్రద్దలైపోవును. మాయాబలముతో కూడి ఎదిరింపరాని ఈమెను చూడుము. ముక్కును చెవులను పోగొట్టి ఈమెని మరలిపోవునట్లు చేయుదును. స్త్రీ అగుటచే రక్షింపబడిన ఈమెను చంపదలుచుట లేదు. ఈమె పరాక్రమును నడకను నశింపజేయదలుచుచున్నాను. రాముడిట్లు పలుకుచుండగా కోపముతో వడలు తెలియనిదై చెయ్యి పైకెత్తి గర్జించుచు తాటక రామునికే ఎదురుగా పరిగెడెను. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు హుంకారముతో ఆమెను భయపెట్టుచు రామలక్ష్మణులకు శుభమగుగాక, వారికి జయమగుగాక అని పలికెను. తాటక భయంకరముగా పెనుధూళినగా చిమ్ముచు క్షణకాలము రామలక్ష్మణులను ఏమీయూ తోచని వారిగా చేసెను. తరువాత మాయతో రామలక్ష్మణులపై రాళ్ల వర్షము కురిపించెను. అంతటా శ్రీరాముడు కోపించి బాణవర్షముతో నా శిలావర్షమును నివారించి తన బాణములతో నామె చేతులు ఖండించెను. పిమ్మట భుజములు త్రెగి శ్రమ చెంది సమీపమున గర్జించుచున్న ఆమె ముక్కు చెవులను లక్ష్మణుడు ఖండించెను. కామరూపధారిని ఆ రాక్షసి అనేక రూపములు చూపించి కనిపించనిదై తన మాయతో రాళ్లను వర్షించుచు భయంకరముగా సంచరించెను. అది చూచి విశ్వామిత్రుడు, రామా, ఆమెపై దయచూపవద్దు. పాపాత్మురాలు, దుష్ట చరిత్ర కలది. యజ్ఞ విఘ్నము చేయు నీ యక్షాంగన మాయతో వృద్ధి పొందగలరు కలదు గనుక సంధ్యా సమయము రాకుండగానే సంహరింపుడు అని పలుకగా రాముడు శబ్దవేది విద్యతో బాణములచే ఆమెను అడ్డగించెను. అంతట మాయాబలంతో రామలక్ష్మణులకు ఎదురుగా గర్జించుచు ఆమె పరిగెత్తెను. అట్లు వచ్చి పడుచున్న పరాక్రమవంతురాలగునామెను వేగముగానొక బాణముతో వక్షస్థలము నాటవేసి చంపవేశెను. దేవతలు బాగుబాగని శ్రీరాముణ్ణి అభినందించి పూజించిరి. మరియు ఓ కౌశికముని, నీకు శుభమగుగాక. ఇంద్రునితో సహా దేవతలెల్లరూ సంతోషించుచున్నారు. రామునిపై స్నేహభావముతో కుశాశ్వపుత్రులకు దివ్యాస్త్రములను ఉపదేశింపుము. రాజపుత్రుడు రాముడు చేయదగిన మహాకార్యం ఎంతో కలదు అని పలికి వెడలిపోయిరి. మునివర్యుడు తాటకావధచే సంతోషించి రాముని శిరస్సుపై దీవించి ఇట్లు పలికెను. శుభదర్శనుడు వగు రామా, ఈ రాత్రి నిక్కడనే గడుపుదుము. తెల్లవారిన పిమ్మట నాయా ఆశ్రమునకు వెళ్ళుదుము అని దాశరథి సంతోషముతో రాత్రినక్కడ గడిపెను. ఆనాడే ఆ అరణ్యము శాప విముక్తమైనది. కుబేరుని ఉద్యానవనమట్లు విరాజిల్లెను. శ్రీరాముడు తాటకను సంహరించి దేవగంధర్వాదులచే స్తుతింపబడుచు మహర్షితో సహా ఆ వనమునందుండెను. మరునాడు మహాయశస్శాలి విశ్వామిత్రుడు నవ్వుచూ రామునితో మధురముగా ఇట్లనెను: నేను చాలా సంతసించితిని, నీకు శుభమగుగాక. మహాయశస్శాలివగు రాజపుత్ర, మిక్కిలి ప్రేమతో సమస్తాస్త్రములను ఉపదేశింతును, గ్రహింపుము అని సర్వ అస్త్రములను ఉపదేశించెను. ఆ గొప్ప అస్త్రములన్నీయు శ్రీరాముని స్తుతించి సంతోషముతో చేతులు జోడించి, రాఘవ, నీకు మేమందరము దాసులము, నీకిష్టమైన పని చేయుదుము అని పలికినవి. శ్రీరాముడు ప్రసన్నమైన మనస్సుతో చేతితో వాటిని స్పృశించి నా మనస్సునందుండు అని పలికెను. అంతటా సంతోషించిన మనస్సుతో విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ప్రయాణమయ్యెను. అస్త్ర సమూహమును పొంది సంతోషముతో శ్రీరాముడు పరిసిద్ధుడై నడుచుచూనే విశ్వామిత్రునితో, మహానుభావ, అస్త్రములన్నిటినీ ప్రయోగించు విధానము నెరిగితిని, వాటిని ఉపసంహరించు విధానమును కూడా ఉపదేశించుడు అని ప్రార్థించెను. అంతట మహాతపస్వియగు విశ్వామిత్రుడు ఉపసంహార మంత్రములను కూడా శ్రీరామునకు బోధించెను. కుశాశ్వపుత్రులగు మహాస్త్రములను కూడా విశ్వామిత్రుడు సంతోషముతో రామునికి ఉపదేశించెను. ఆ అస్త్రములన్నీ చేతులు జోడించి ఏమి చెయ్యవలయునో ఆజ్ఞాపింపుమని రాముణ్ణి కోరగా, మీ ఇష్ట ప్రకారం మీరు వెళ్ళవచ్చును, పని వచ్చినప్పుడు సహకారం అందింతురు గాక అని పలికిన రామునికి ప్రదక్షిణము చేసి ఆయా అస్త్రములు వెడలిపోయెను. పిమ్మట పర్వతమునకు సమీపమున మేఘం వలెనున్న వృక్ష సమూహము చూడవచ్చు ముచ్చటగానున్నది. మృగములతోడను మధురముగా పక్షులతోడను మనోహరమై నున్న ఈ ప్రదేశమును గూర్చి తెలియగోరుచున్నానని విశ్వామిత్రునితో రాముడు పలుకగా మహర్షి ఇట్లు చెప్పెను. ఇక్కడ దేవతలందరిచే నమస్కరింపబడు విష్ణువు చాలా సంవత్సరములు తపస్సు చేయుచు నివసించెను. ఇది మహాత్ముడగు వామనుని ఆశ్రమము. ఇది సిద్ధాశ్రమముగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆశ్రమమునందే నా యజ్ఞమునకు విఘ్నములు సృష్టించుటకు రాక్షసులు వచ్చుచుందురు. ఓ పురుషసింహమా, ఇక్కడ నీవు దుర్మార్గులకు రాక్షసులను చంపవలయును. నేడు పరమశ్రేష్ఠులకు సిద్ధాశ్రమునకు వెళ్ళుదుము. ఆ ఆశ్రమము నాకెట్టిదో నీకు నట్టిదే అని పలికి రామలక్ష్మణులతో నా ఆశ్రమములో ప్రవేశించుచు మహర్షి పునర్వసు నక్షత్రంతో కూడిన చంద్రుని వలె ప్రకాశించెను. ఆ సిద్ధాశ్రమంలో నివసించు మునులందరూ విశ్వామిత్రుణ్ణి చూచి గంతులు వేయుచు సంతోషముతో దగ్గర చేరి యథావిధిగా పూజించిరి. అట్లే రామలక్ష్మణులకు కూడా ఆతిథ్యమిచ్చి సంతోషింపచేసిరి. కొంచెం సేపు విశ్రమించి రాజకుమారులిరువురును చేతులు జోడించి విశ్వామిత్రునితో నేడు యజ్ఞదీక్షను ప్రవేశింపుడు. ఇది సిద్ధాశ్రమము గనక మీ కార్యము సిద్ధించి తీరును, మీకు శుభమగుగాక అని పలుకగా మహా తేజస్శాలి అయిన విశ్వామిత్రుడు మహర్షి ఇంద్రియమని గ్రహముతో యజ్ఞదీక్షలో ప్రవేశించెను. రాజకుమారులు కూడా నా రాత్రి ఏకాగ్రతతో గడిపి ప్రాతకాలమున సంధ్యావందనము చేసి మిక్కిలి పరిశుద్ధులై జపము పూర్తి చేసి అగ్నిలో హోమము చేసి కూర్చునియున్న విశ్వామిత్ర మహర్షికి వందనమాచరించిరి. ఇంతటితో ఈ తాటకావధ అధ్యాయం పూర్తయింది. రేపు నెక్స్ట్ వేరే అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. యజ్ఞ సంరక్షణము, రాక్షసవధ ఈ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.